ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चै। ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चै।
వెలుగు విలువను ఎరుగని వెర్రి జనులు, వెలుగు విలువను ఎరుగని వెర్రి జనులు తిమిర సంద్రాన దొర్లాడి తెలివి మరచి ప్రకృతి మాతను హింసించ సుకృతమగునే, ప్రకృతి మాతను హింసించ సుకృతమగునే. కష్టములు తీర్చు మాయమ్మ కాళికాంబ. వెలుగు యొక్క విలువని తెలియని వెర్రిజనులు చీకటి సముద్రాలలో దొర్లాడుతూ బుద్ధిహీనులై ప్రకృతి మాతను హింసించటం మంచిదంటావా? కష్టములు తీర్చే మాయమ్మ కాళికాంబ.
अम्बा शाम्भवि चन्द्रमौळिरबला पर्णा उमा पार्वती काली हैमवती शिवा त्रिनयनी कात्यायनी भैरवी सावित्री नवयौवना शुभकरी साम्राज्यलक्ष्मी प्रदा चिद्रूपी परदेवता भगवती श्रीराजराजेश्वरी।
तेरा भरोसा तेरा सहारा, बाकी सारे वादे झूठे। तेरे बिन जीवन पतझड़ जैसा, तेरे संग पतझड़ भी है बहार। माए नी माए मंदिर में अपने मुझको बुला एक बार।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.